విష్ణు అవతారంలో విష్ణువుకి అవతారాలు ఉంటాయి, బాల్యాది అవస్థలు ఉంటాయి. కానీ స్వయంభువైన శివుడికి అవతారాలు ఉండవు, అనాదిగా అలాగే ఉంటారు. ఒకవేళ శివుడు చిన్నపిల్లాడై ఆయనకు తల్లి ఉంటే ఆవిడ ఎలా భావం భావిస్తుంది, ఎలా భావిస్తుందనే ఆలోచన శివుడికి జోలపాట. జనరల్గా సాహిత్యంలో ఎక్కడ ఉండదు. అక్క మహాదేవి నీకే తల్లుంటే గనక ఇంత చింపిరి జుట్టు ఉండేదా, ఇలా చిరిగిన బట్టలు తోలు బట్టలు కట్టనిచ్చేదా అని కన్నడ మహాభక్తుల అక్క మహాదేవి ఒకసారి అంది. ఇక్కడ శివుడికి జోలపాట. మనకి చిన్నప్పుడు అక్షరాభ్యాసం చేసే రోజుల్లో ఇప్పటిలాగా ఏబీసీడీలు కాకుండా ఓ నామ శివాయ సిద్ధం నమః. ఓ అంటే ఎక్కడో ఉండేవాడు, ఓ నా అంటే నా దగ్గర ఉండేవాడా, మా అంటే మా అందరి దగ్గర ఉండేవాడా. ఓ శివా నా శివా బచ్చోర మా శివా, ఓ శివా నా శివా బచ్చోర మా శివా, మూడు కన్నులు మూసి బచ్చోర మా శివా. ఓ శివా నా శివా బచ్చోర మా శివా, మూడు కన్నులు మూసి బచ్చోర మా శివా. సెగగొట్టి కన్నంత ఎర్రబారిందా, సెగగొట్టి కన్నంత ఎర్రబారిందా, చనుబాలతో నేను చల్లబరిచేను. సెగగొట్టి కన్నంత ఎర్రబారిందా, చనుబాలతో నేను చల్లబరిచేను. ఓ శివా నా శివ
బజ్జోర నా శివ, మూడు కన్నులు మూసి బజ్జోర మా
పిల్లలు పక్కన బొమ్మలు పెట్టుకు పడుకుంటారు. పక్కలో పామేల వెర్రి నాగన్నా, పక్కలో పామేల వెర్రి నాగన్నా, బుట్టలో పెట్టి నీ పక్క నెడతాను. ఓ శివ నా శివ బచ్చోర మా శివ, మూడు కన్నులు మూసి బచ్చోర మా శివ.
పాలుచ్చుకోమంటే పరుగులెత్తేవు, పాలుచ్చుకోమంటే పరుగులెత్తేవు, పాలంటే నీకింత విషమేల తండ్రి. పాలుచ్చుకోమంటే పరుగులెత్తేవు, పాలంటే నీకింత విషమేల తండ్రి.
ఓ శివ నా శివ బచ్చోర నా శివ, మూడు కన్నులు మూసి బచ్చోర నా శివ.
నీళ్లలో నీకిన్ని మునకలెందుకురా, నీళ్లలో నీకిన్ని మునకలెందుకురా, తల తడిసిపోతేను జలుబు చేసేను. నీళ్లలో నీకిన్ని మునకలెందుకురా, తల తడిసిపోతేను జలుబు చేసేను. ఓ శివ నా శివ
బచ్చోర నా శివ, మూడు కన్నులు మూసి బచ్చోర నా శివ.
నందితో ఊరికే ఆటలాడకురా, నందితో ఊరికే ఆటలాడకురా, కోపమొస్తే అది కొమ్ము విసిరేను. నందితో ఊరికే ఆటలాడకురా, కోపమొస్తే అది కొమ్ము విసిరేను. ఓ శివ నా శివ బజ్జోర మా శివ,
మూడు కన్నులు మూసి బచ్చోర నా శివ.
మట్టి బొమ్మల నన్ని పగలగొట్టావా, మట్టి బొమ్మల నన్ని పగలగొట్టావా, అమ్మలక్కలు నిన్ను ఆడిపోసేరు. మట్టి బొమ్మల నన్ని పగలగొట్టావా, అమ్మలక్కలు నిన్ను ఆడిపోసేరు.
ఓ శివ నా శివ బచ్చోర నా శివ, మూడు కన్నులు మూసి బజ్జోర నా శివ.
కోపిష్టివాడివని పాపిష్టి లోకం, కోపిష్టివాడివని పాపిష్టి లోకం, లింగమై పొమ్మని రంగమెత్తిందా. కోపిష్టివాడివని పాపిష్టి లోకం, లింగమై పొమ్మని రంగమెత్తిందా.
ఓ శివ
నా శివ బచ్చోర మా శివ,
మూడు కన్నులు మూసి బజ్జోర నా శివ.
ఆయువంతా నాది పోసుకో కన్నా, ఆయువంతా నాది పోసుకో కన్నా, మృత్యుంజయుండవై వర్ధిల్లు నాన్నా. ఆయువంతా నాది పోసుకో కన్నా, మృత్యుంజయుండవై వర్ధిల్లు నాన్నా. మృత్యుంజయుండవై వర్ధిల్లు నాన్నా. మృత్యుంజయుండవై వర్ధిల్లు నాన్నా. చెప్పుకోవాలి, అన్నీ వాడే. ప్రేమిస్తే వాడే, తిడితే వాడే, ఇష్టమైన వాడే, పెట్టేవాడు వాడు, కొట్టేవాడు, తిట్టువాడు వాడు అయినప్పుడు ఏం చేస్తాడు వాడు? అంచేత ఒక భక్తుడు వెంకటేశ్వర పేదవాడు, తిరుపతికి వెళ్ళలేడు, డబ్బులు లేవు, చాలా దూరం వెళ్ళాలి, వెళ్ళినా అక్కడ దర్శనం అవుతుందో లేదో, ధర్మ దర్శనం తప్ప చేసుకోలేడు, మూడు వందల రూపాయలు లేవు, వాళ్ళు గంటేస్తారేమో, ఎన్నో బెంగలు. ఈ బెంగలతో తిరుపతి వెళ్ళినప్పుడు నీ కొండ నేనెక్కనయ్యా, నీ కొండ నేనెక్కనయ్యా స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా, నువ్వు వెంకటేశుండవో శ్రీనివాసుండవో స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా,
నువ్వు వెంకటేశుండవో
శ్రీనివాసుండవో స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా.
అష్ట కష్టాలు బడి ఏడు కొండల నెక్కి వస్తేను కనపడి కనపడవు గద నువ్వు.
కొండ నేనెక్కనయ్యా.
అష్ట కష్టాలు బడి ఏడు కొండల నెక్కి వస్తేను కనపడి కనపడవు గద నువ్వు. నీ కొండ నేనెక్కనయ్యా స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా.
నువ్వు వెంకటేశుండవో శ్రీనివాసుండవో, నీ కొండ నేనెక్కనయ్యా.
వడ్డీ కాసుల ఓడి వంట నీకు ముడుపులు గట్టాక మరిసిపోతే తంట. వడ్డీ కాసుల ఓడి వంట నీకు ముడుపులు గట్టాక మరిసిపోతే తంట. కొన్నాళ్లే ఆగుతావంట, కొన్నాళ్లే ఆగుతావంట. ఇనకుంటే ముక్కు పిండి సొమ్ము గుంజుకుంటావంట. నీ కొండ నేనెక్కనయ్యా స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా. నువ్వు వెంకటేశుండవో శ్రీనివాసుండవో స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా. నిన్ను మొక్కేటి భక్తులకు ఇహమును అహమును గొరిగి పారేసి నువ్వు గుండు గొడతావంట. నిన్ను మొక్కేటి భక్తులకు ఇహమును అహము గొరిగి పారేసి నువ్వు గుండు గొడతావంట. నీ కొండ నేనెక్కనయ్యా, నువ్వు వెంకటేశుండవో శ్రీనివాసుండవో స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా. త్రిపుర సుందరి వంట అమ్మోరు నువ్వంట, నగలు వెడతావంట చీరగడతావంట.
సుందరి వంట
త్రిపుర సుందరి వంట అమ్మోరు నువ్వంట, నగలు వెడతావంట చీరగడతావంట. బాలాజీ అని కూడా భక్తులంటారంట, నువ్వెవరో నీకైనా తెలుసున సామి. అందుకే నీ కొండ నేనెక్కనయ్యా, నువ్వు వెంకటేశుండవో శ్రీనివాసుండవో స్వామి, నీ కొండ నేనెక్కనయ్యా.
గోవిందుడవు నువ్వు ఎంకటాచలపతివో, గోవిందుడవు నువ్వు ఎంకటాచలపతివో, అంబవోగాక ఆ సాంబనివో సామి. గోవిందుడవు నువ్వు ఎంకటాచలపతివో, అంబవోగాక ఆ సాంబనివో సామి. ఎవరివైతేనేంది సామి, నువ్వెవరివైతేనేంది సామి, నువ్వు అన్ని శక్తులు గలిపి కొండపై ఎలిచాక ఎవరివైతేనేంది సామి. ఒక్క నిన్ను పట్టుకుంటే ముక్కోటి దేవతల మొక్కినట్టే గద కాక ఇంకేమి. అయినా నీ కొండ నేనెక్కనయ్యా సామి, నీ కొండ నేనెక్కనయ్యా, నువ్వు వెంకటేశుండవో శ్రీనివాసుండవో, నీ కొండననే కెంకనయ్యా. రప్పించుకో నన్ను రంగనాథునివైతే, రప్పించుకో నన్ను రంగనాథునివైతే. అంతవరకు నీ కొండ నేనెక్కలేనయ్యా స్వామి, నీ కొండ నేనెక్కలేనయ్యా స్వామి, నీ కొండ నేనెక్కలేనయ్యా స్వామి, నీ కొండ నేనెక్కలేనయ్యా. నా ఆత్మీయ మిత్రుడు డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు, మేము ఆప్యాయంగా సాంబు అని పిలుచుకుంటాం. ఇక్కడికి రావడానికి అతని ప్రేరణ ప్రోద్బలం కూడా ఉంది. కాకపోతే ఎవరి గురించి మాట్లాడినా కొంచెం ఎక్కువ మాట్లాడుతుంటాడు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాశాను. దాదాపు ఆంధ్రదేశంలో చాలా క్షేత్రాల్లో మా టీం వెళ్ళి గానం చేసింది. ఆ తర్వాత Dubai, Sharjah, Europe, London, Bangkok, ఇలా దేశ విదేశాల్లో కూడా ఇది ఈ శివతత్వ ప్రచారంలో భాగంగా నాకు Aata Kadara Shiva తోడ్పడింది. వీటిలో కొన్ని ట్యూన్ చేసి మా వీణాపాణి గారు జేసుదాస్ తోటి మిథునం సినిమాలో పాడించారు. ఆ మిథునం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ లాస్ట్ క్లైమాక్స్లో సుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారు వెళ్ళిపోయాక ఈ పాట జేసుదాస్ గారు పాడతారు. తరచు టీవీల్లో ఏదన్నా ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తే పూర్వం భగవద్గీత వేస్తూ ఉండేవారు, ఇప్పుడేమో ఇది వేస్తున్నారు. నిజానికి భగవద్గీత అది నేను ఒక విషయం ఎప్పుడు చెప్పదలుచుకున్నాను. భగవద్గీత అనేది చాలా వైబ్రెంట్, ప్రపంచ సాహిత్యంలో అత్యంత ప్రభావితమైనది భగవద్గీత. భగవద్గీత వల్ల ప్రేరణ పొందిన మహానుభావులు ఎందరో ఉన్నారు. అందులో ముఖ్యంగా మన వివేకానందుడు, గాంధీ. ఇవాళ భగవద్గీత ఎక్కడన్నా పెడితే ఎవరన్నా పోయారా అనే స్థితికి తీసుకొచ్చారు. నిజానికి భగవద్గీత పోతే పెట్టాల్సిన సీడీ కానీ క్యాసెట్ కానీ కాదు, ఉంటే పెట్టాల్సిన, బాగా ఉంటే పెట్టాల్సిన, బాగు చేయడానికి పెట్టాల్సిన పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏదైనా ఉంది అంటే మన భారతదేశంలో అత్యంత అద్భుతమైన పర్సనాలిటీ డెవలప్మెంట్ is Bhagavad Gita. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోజ్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. కృష్ణ కృష్ణుడు చెప్తున్నాడు, అర్జున యుద్ధం చేయి, యుద్ధంలో గెలిస్తే ఈ అఖండ భూమండలాన్ని పాలిస్తావు, లేదు స్వర్గంలో పరిపాలిస్తావు. అంచేత యుద్ధం చేయడం అనేది కర్తవ్యం. కర్మ సిద్ధాంతం అంటే కర్మ సిద్ధాంతం కాదు. కర్మ పనిచేయి, పనిచేస్తే పైకి వస్తావు. నువ్వు చేసే ప్రతి కర్మకి ఒక ఫలితం ఉంటుంది. అంచేత భారతీయతని, భారతీయుల్ని, ముఖ్యంగా యువతని, ఇవాళ మోడీ లాంటి వాడికి తారక మంత్రం అది. ఇవాళ మోడీ మోడీ అవడానికి కారణం భగవద్గీత. ఇవాళ ధైర్యంగా మన మతం గురించి కానీ, మన సంస్కృతి గురించి కానీ, మన హిందూ శబ్దాన్ని ఉచ్చరించడానికి వాళ్ళ ధైర్యం కలిగిందంటే దానికి కారణం మోడీ. ఇవాళ భయం భయంగా మన దేశంలో పుట్టి మనమే ముసుగు కప్పుకుని బొట్టు బొట్టు పెట్టుకుంటే ఏమంటారో, చీర కట్టుకుంటే ఏమంటారో అనే దుస్థితి నుంచి ఇవాళ అంటే మనం బతుకుండగానే స్వేచ్ఛా భారతం వైపు మనం వెళ్తున్నందుకు ఆ దేవుడికి మనం కృతజ్ఞతలు కల్ప కల్పించుకుంటూ ఆ పార్టీకి కానీ ఆ వ్యవస్థాపకులకు కానీ మనం సర్వదా కృతజ్ఞతలుగా ఉండాలి. ఇవాళ ఒక భారతీయత ఇవాళ అద్భుతంగా ప్రసరిస్తోంది, ప్రవహిస్తోంది. రేపు యావత్ భూఖండానికి ఒక మార్గదర్శకమైంది భరత జాతి. దానికి మూలమంత్రం భగవద్గీత. అది చచ్చిపోయినప్పుడు పెట్టకండి దయచేసి. దానివల్ల బతుకులు బాగుపడాలి, అది భగవద్గీత. భగవద్గీత కనీసం ఒక్కసారైనా చదవండి జీవితం. అంటే హిందువుగా పుట్టినందుకు అర్థంగా అయినా కాకపోయినా ఒక్కసారి ఒక్కసారి ఆరంభం నుంచి పద్దెనిమిది అధ్యాయాలు అర్థం కాకపోయినా సరే చదవండి. ఒక్కసారి చదివితే అది మ్యాగ్నెట్ లాగా అతుక్కుంటుంది. మీకు ఎప్పుడు బెంగ వచ్చినా ఒక ఒక చిన్న ఫిలాసఫీ నా జీవితంలో నేను ఎప్పుడైనా బెంగగా ఉంటే భగవద్గీతలోని ఏదో ఒక పేజీని అలా తీస్తాను, మీకు తెలియకుండానే అందులో సమాధానం ఉంటుంది. సమాధానం అంటే దేవుడు వచ్చి రక్షించేసి కష్టాలన్నీ తీసేస్తాడని కాదు, కష్టాన్ని తట్టుకునే శక్తి ఇస్తాడు. That is the most important. మీకు విచక్షణ ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, బలం ఇచ్చాడు, సర్వశక్తులు ఇచ్చాడు. ఇవన్నీ వచ్చి వాడే చేస్తే మీరెందుకు? అంచేత సర్వశక్తుల్ని ఎంకరేజ్ చేసి మోటివేట్ చేసే శక్తి భగవద్గీత ఉంది. కాబట్టి భగవద్గీతగా ఎనర్జైజ్ అవ్వండి.
ఇంకోటి, భగవద్గీత చదవడం, రామాయణం చదవడం, రామకోటి రాయడం వల్ల పుణ్యం రాదు. రామకోటి రాస్తే పుణ్యం రాదు, భగవద్గీత చదివితే రాదు, పాటిస్తే వస్తుంది. వివేకానందుడు అంటాడు, they are like road maps. Bhagavad Gita కానీ భారత Ramayanam road maps. Road maps అంటే ఈ రూటు అలా పెడుతుంది అని చూపిస్తుంది తప్ప అది మనం తీసుకెళ్ళదు. ఎప్పుడు తీసుకెళ్తుంది? మనం దాన్ని ఆచరిస్తే. అంచేత భగవద్గీత ఆచరించదగ్గది, రామాయణం ఆచరించదగ్గది. ఎందుకంటే రాముడు లాంటి రాజు కానీ, రాముడు లాంటి భర్త కానీ, రాముడు లాంటి కొడుకు కానీ, రాముడు లాంటి అన్న కానీ, ఆఖరికి రాముడు లాంటి శత్రువు కానీ లేదు అంటాడు. అలాంటి రామరాజ్యం మనకు కావాలంటే మనం ఇలాంటివి కొన్ని చేసి తీరాలంతే. ఆ త్యాగమే మన రక్ష. కాషాయం అంటే త్యాగం, త్యాగానికి సింబల్ కాషాయం, చేతకాంతనానికి కాదు. ఒకప్పుడు చేతకాంతనం చేసేసారు. నో, సన్యాసం అంటే సమస్తము న్యసించకు, అన్నీ వదులుకుని సమాజాని కోసం పాటుపడాలి. అలాంటి కార్యకర్తలు ఇవాళ మనకున్నారు కాబట్టి ప్లీజ్ సపోర్ట్ దెమ్. అంచేత భగవద్గీత ఎనర్జైజ్ చేసే personality development, please read it.